తీయమంటే నిజంగానే ఇస్తున్నావు.
Hello all, welcome to SunithaTeluguVlogs. So this is a very special vlog and family vlogs నచ్చే వాళ్ళైతే లాస్ట్ వరకు చూడండి. మేమైతే ఫ్యామిలీ తోటి మేడారం ట్రిప్ అయితే ప్లాన్ చేసుకున్నాము. అండ్ ఈ ట్రిప్లో అయితే చాలా ఫన్ ఉండింది. అండ్ పర్సనల్గా this is an happy Sunday vlog for me. నా లైఫ్లో మంచిగా అసలు మెమరబుల్గా ఎప్పటికీ గుర్తుండిపోయే ట్రిప్ అనమాట ఇది. ఎందుకు ఏంటి అనేది లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ ఈ ట్రిప్ ప్లాన్ చేయడానికి అయితే మా మమ్మీ రీజన్. సో మేడారంకి అయితే మేము ఒక సండే రోజు ట్రావెల్ చేసాము. ఇది 2 డేస్ ట్రిప్ ఉండింది. బట్ అన్ఫార్చునేట్లీ అదే రోజు రిటర్న్ అవ్వాల్సి వచ్చిందనమాట మాకు వచ్చిన సడన్ ట్విస్ట్ వల్ల. అండ్ ఈ మేడారం విజిట్కి స్పెషల్గా వెళ్ళాలని అనుకుంది ఎందుకంటే మా మమ్మీ అయితే మొక్కుకున్నారనమాట మా డాడీకి బాగాలేనప్పుడు. అక్కడికి వచ్చి మేము అమ్మవారికి బియ్యం పోస్తాము, అలాగే కోళ్ళు పోస్తాము అనేసి. సో ఫైనల్లీ మా మమ్మీ మొక్క అయితే తీరిపోయిందనమాట సండే రోజు. అండ్ మేడారంకి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా sammakka sarakka ఇద్దరు అమ్మవార్లు ఉంటారు కాబట్టి ఏది తీసుకెళ్ళినా 2 2 తీసుకొని వెళ్ళాలి. సో మేమైతే ఇప్పుడు ఒడిబియ్యం కలిపేసాము. కలిపేసి దేవుడికి తీసుకెళ్ళిన శారీస్ అన్నీ అక్కడ పెట్టేసాము. అండ్ దేవుడికి సాక కూడా 2 2 తీసుకొని వెళ్ళాలనేసి 2 బాటిల్స్ కళ్ళు కూడా తీసుకొని వెళ్ళాం అనమాట. అండ్ ఇప్పుడు అందరం ఇంకా
लागे नहीं कहीं और, ओ नजरिया लागे नहीं कहीं और, नजरिया।
అన్ని చెప్పులు వదిలేసి
అమ్మాయి ఆడున్నాయి మన అలానే ఉన్నాయి నీ చెప్పులు అక్కడ నుంచే.
1:30 అయిపోయింది.
గంట ఒకటి.
ఏమన్నా ఉంటే నువ్వు చెప్పు.
ఏమన్నా అయిపోయింది ఉందా ఇక్కడ? ఉన్నది. కొంచెమే. ఏం కాదు, అందరూ అన్న పోస్తారు.
ఇట్లా అడ్డం పెట్టు.
ఇక్కడ ఇచ్చేది.
గంటగంట ఎందుకు మామ?
సరే ఉన్నది. పోయి నువ్వు పోయి 5 సార్లు పోయిను.
అన్నలే పెట్టు బాబాయ్, అన్నలే పెట్టేసి
నువ్వు 5 సార్లు పోయి.
బాబాయ్.
ఇంకా సార్ బియ్యం వస్తున్నాం మేము, పడతాం, ఆడపిల్లలు ఉన్నారు.
పోయి 5 సార్లు పోయి. ఒక కుడికే ఒక కుడికే. కొన్ని కొన్ని వాటి 5 సార్లు పోయి.
మహేష్ ఇచ్చేయాలి, మహేష్ మహేష్కి ఇచ్చేసారు ఇక్కడ బియ్యం పోయి ఇంత వాళ్ళు పోసి వాళ్ళు.
సునీత సాయి మీరు పోయి నడు ఇట్లా పట్టుకో. లక్ష్మి నువ్వు పోయి, నువ్వు పోసినాక వాళ్ళు పోస్తారు. ఎవరో
లక్ష్మి నువ్వు పోసాయి.
పోస్తుంది అత్తమ్మ, పోయింది పోస్తుంది.
కొడుకు అక్క, కొడుకు సక్క పెట్టు, కొడుకు సక్క పెట్టు.
పోయామా నువ్వు పోయినాక సునీత పోస్తుంది. ఆ వదిన పోసినాక నువ్వు పోయి.
మాకు
అందరు బియ్యం పోసినాక పోయి సునీత 5 సార్లు పోయాలా? 5 సార్లు పోసే ఇద్దరే కదా పోసేది. కుడుకలు పోయి. ఏ అవసరం లేదు, చేయబట్టుకున్నాడు. 5 సార్లు పోయి పెద్ద సాయి 5 సార్లు పోసేది.
అమ్మో 5 సార్లు అంటే పోయి పెద్ద పెద్ద పట్టుకో, 5 సార్లు పోసే.
ఈయనే నిలబడు, మళ్ళీ అమ్మా ఒకసారి పట్టి 5 సార్లు వేసాయి, 5 సార్లు 3 సార్లు
ఫోన్ సుందకిచ్చే, ఫోన్ సుందకిచ్చే. పెడితే ఒకటి పెట్టినాము, ఇంకోటి పెడదాం. ఒక నిమిషం.
ఇక
పద్మకా ఇట్రా, పద్మకా ఇట్రా. బియ్యం తీసుకుందిరా.
తీసుకో.
మమ్మీ పట్టు కొంగు పట్టు.
ఒక బియ్యం వేస్తున్నారు. మాయ మాయ
అన్ని బేసన్ తీసుకు ముగ్గురు అయినా ఏం లేదా బంగారం. ఆవు పోష.
రాజు గురించే చేస్తున్నాం కదా, ఈ బాధలన్నీ
ఇక్కడ చూడండి, ఇగో కింద కూర్చున్న వాళ్ళు ఇక్కడ చూడండి.
రాజులు ఏం చూస్తలేరు మళ్ళీ.
లక్ష్మణే లక్ష్మణే చిల్లర అయితే లేవు.
ఇదంతా సాఫ్ చేస్తుంది అది చెట్టు మీద అలా పైసలు పడతాడు, అందరి మీద దొరుకుని అట్లే కూడా పోతున్నాడు. అరే
సో మేడారం టెంపుల్ ఎలా అనిపించిందో మీరు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మాకైతే మంచిగా దర్శనం అయిపోయింది. అండ్ మేము ఇప్పుడు కుకింగ్ కోసం ఒక మంచి వాగున్న ప్లేస్ అయితే మా అన్నయ్య వెతికి పట్టుకున్నాడు. సూపర్ ఉంది ప్లేస్ అయితే. అండ్ మేమైతే మేడారంలో 2 నాటుకోళ్ళు, 2 బాయిలర్ కోళ్ళు అయితే కోసుకున్నాం అనమాట. అండ్ వంటలు అయితే స్టార్ట్ అయిపోయినాయి.
ఇప్పుడు వచ్చేసి టైం అరౌండ్ 3 o'clock అట్లా అవుతుంది. ఎండ మాత్రం మండిపోతుంది. బట్ సడన్ క్లైమేట్ చేంజ్ వల్ల ఏం జరిగిందో మీరే చూడండి, వ్లాగ్ స్కిప్ చేయకుండా. అండ్ మీరు కూడా ఎంజాయ్ చేస్తారు. అండ్ చాలా బాగుంది. ఇది కొంచెం ఫారెస్ట్ ఏరియా స్టార్ట్ అయ్యేటప్పుడే అనమాట. లక్కీగా వాగుండడం వల్ల మాత్రం మాకైతే చాలా బెనిఫిట్ అయ్యింది, అవన్నీ కట్ చేసుకోవడానికి కానీ వండుకోవడానికి కానీ. అండ్ వీడియో రా ఫుటేజ్ ఎలా ఉందో చూడండి.
మీరు ఎందుకు వేసారు ఉప్పు పసుపు గిన్నె?
ఆ ఫ్రై
పడ్డ చేతుల చేతుల. అయ్యా పడతట్టుందిరా బానే.
పడని పడని
ఆడ గిన్నెలు ఉన్నాయి బావా మాయాగో.
మజా వస్తుంది పడని. తినను ఒకసారి చూడు.
వర్షం అయితే స్లోగా స్టార్ట్ అయ్యి పెద్ద తుఫాన్ లాగా మారిపోయింది.
పత్తుకుందరా పత్తుకుందా.
పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు.
నువ్వు ఎవరురా? గట్టి చెప్పు.
ఎవరికి
ఎవరికి రా?
డాడీకి మొగోడు మన రిషిగ్గా ఆడు.
నువ్వు ఎవరు కుట్టిరా? ఎటు చూడు ఇప్పుడు నువ్వు ఎవరు కుట్టిరా? అమ్మా
ఏ కన్నా పుట్టినట్టు కదరా. దాని కింద కట్టెలు పెట్టు.
సో ఇదంతా ఇన్స్టాగ్రామ్ ఎఫెక్ట్ అనమాట. చూసారు కదా మా కోడల్ని, వర్షం పడుతుంటే రెండు చేయిలు వర్షంలో పెట్టి కొంచెం హీరోయిన్ లాగానే ఫీల్ అవుతుంది అనమాట. రీల్స్ చూస్తే ఇలాంటి రిజల్ట్స్ ఎక్కువ వస్తాయి పిల్లలు. అండ్ వర్షం చూడండి తుఫాన్ లాగా అయితే మారిపోయింది. చాలా బాగుంది. ఒక దిక్కు వాగు, ఒక దిక్కు ఫుల్ చెట్లు, గాలి అండ్ ఫ్యామిలీ సూపర్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక సైడ్ తుఫాన్ లాంటి వర్షం పడుతున్నా కూడా వంటలలో అయితే అస్సలు తగ్గలేదు మా వాళ్ళు. ఎందుకంటే మా వదిన, మా చెల్లి, మా మరిది కలిసి సూపర్ కుకింగ్ అయితే చేసేసారు. లాస్ట్లో అది కూడా ఇంక్లూడ్ చేశాను నేను. సో చూడండి స్కిప్ చేయకుండా. అండ్ సర్దుకొని మొత్తం ఇంటికి వెళ్ళే వరకు ఇది మాకు ఒక అడ్వెంచర్ లాగానే ఉందన్నమాట.
కొబ్బరి తీగలాగా అనిపిస్తుంది కదా,
అండ్ వంటలు అయితే చాలా టేస్టీగా వచ్చినాయి ఈసారి.
ఇంకా కొంచెం ఉడకాలి. మటన్ ఉడకపోతే ఎట్లా వస్తుందో అట్లుంది.
కాకా ఫోన్ అలా పడితే ఎట్లుంటుంది తిను.
కానీ నాటుకోడి అట్లనే ఉంటది అనుకుంటున్నాను.
ఇంకా మరీ కుక్కర్లో రావాలంటే రాదు, ఉడికింది.
ఉడికింది. అది
పెట్టేసి
డాడీ
ఈ వీడియోతో నువ్వు చాలా ఫేమస్ అయిపోయేటట్టు నువ్వు సొంత, ఎందుకంటే ఇట్లాంటి వీడియోలు ఎప్పుడు రాలే.
వేయాలా?
మనకంత సీన్ లేదు. ఫేమస్ కావాలంటే
ఆ యూట్యూబ్ పంచులు వేసుకుంటా.
పెడితే కారం అవుతుంది.
ఏడా ఎందుకు అవుతుందా మా కారము లేస్తే కారం అవుతుంది అని వేసే మాట్లాడే వేసేసి వేసేసి వేయక వేసి
ఏం కాదు, వేసే బేట అట్లే ఉడికిపోతాయి, నుజ్జు నుజ్జు అవుతాయి, కండ్లకు కడుతుంది.
అయిపోయిందిలే.
చెప్తే ఈనరు చెయ్యరు. అసలు అప్పుడే పోసేది ఉండే బేకార్ వస్తుంది.
చేస్తావు చేస్తావు ఎందుకు
ఇగో ఇట్లా కాలు ఉట్టిగా పెడతా వీడియో తీయను. ఇది కళ్ళు లెక్క, కళ్ళు లెక్క.
ఏయ్ వస్తుంది కదా. నేను వెళ్ళి వాగులో చేయిలు కడుకొని వస్తా. మహేష్
సర్తాయి చూడు మీ డాడీ ఏం చేస్తుండు.
డాడీ పోసు.
చికెన్ కర్రీతో పాటు చికెన్ ఫ్రై కూడా చేశారనమాట. అండ్ నాటుకోడి అయితే అసలు సూపర్ అయింది.
అరే అయినా వాన తగ్గిపోయింది కదా, ఇది తీసేసి ప్రశాంతంగా నిలబడి అందరు వడ్డించుకుంటే.
అండ్ చికెన్ ఫ్రై కూడా చాలా బాగా అయింది. సో ఇప్పుడు కొంచెం వర్షం క్లియర్ అయింది, అందుకే కుకింగ్ కూడా కంప్లీట్ అయిపోయినందువల్ల ఇంకా తింటున్నాము. అండ్ ఏ మాటకు ఆ మాటనే చెప్పుకోవాలి కానీ కట్టెల పొయ్యి మీద వండిన టేస్ట్ అయితే అసలు ఇంకా రాదు, చాలా బాగా వచ్చింది టేస్ట్. అండ్ ఫ్యామిలీతోని ఇలాంటి వ్లాగ్ అయితే చేయాలనేసి ఎప్పటి నుంచో అనుకున్నాను. ఇంత రా ఫుటేజ్ మాత్రం ఇదే ఫస్ట్ టైం పెడుతున్నాను. హోప్ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. అండ్ ఇప్పటివరకు ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ కొట్టండి.
రిచర్డ్, కూర బాగుందా?
మీకు వ్లాగ్ ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.
చికెన్ కూర మామకు చెప్పు బాగుందని.
అండ్ పిల్లలకు కూడా చాలా నచ్చింది ఫుడ్ టేస్ట్.
సాయిమామ మంచిగా వండిండు అని చెప్పు.
కొంచెం టైం కూడా ఫుడ్ అంతా కంప్లీట్ అయిపోయే వరకు వర్షంకి 5 అయింది. ఫుల్ ఆకలితో ఉంటే ఒక పట్టు పట్టేసినాం. దాని తర్వాత ఇక్కడ కోతులు కూడా ఉంటే వీటికి కూడా ప్లెయిన్ రైస్ అంతా ఫీడ్ చేసి ఇంకా మొత్తం క్లీనింగ్ సెక్షన్ కూడా రాగా ఇక్కడే కంప్లీట్ చేసుకున్నాము.
ఏ లేదు.
ఇంకా రిటర్న్ వచ్చేసామన్నమాట వర్షం తగ్గగానే. యాక్చువల్ ప్లాన్ అయితే నెక్స్ట్ డే వరంగల్ విజిట్ చేయాలి అని అనుకున్నాము. బట్ ఆ వర్షంలో పిల్లలతో ఇంకా అంతా తిరగడం కొంచెం కష్టం అనేసి ఇంటికైతే వచ్చేసాము. అదొక్కటి కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది. అండ్ మా ఫ్యామిలీలో అయితే ఉమెన్సే వర్క్ చేయాలి, మెన్స్ చేయొద్దు అలాంటి కండిషన్స్ ఏమి ఉండవు. సో ఈ ఫుటేజ్లో మీరు చూడొచ్చు, వంట మొత్తం అందరు కలిసి చేసిన తర్వాత వెజల్స్ కూడా మంచిగా క్లీనింగ్ అందరు కలిసి చేసుకుంటున్నారు. ఇలా ఉంటే ఎవ్వరికి బర్డెన్ ఉండదు, అందరూ ఎంజాయ్ చేస్తారు. Hope you all liked our video.